Hi friends, welcome to our channel. ఏంటనుకుంటున్నారా ఇవన్నీనా? మా వీధిలో అయితే ప్రతి బుధవారం బజార్ అయితే అవుతుందండి. సో మేము బజార్కి వెళ్ళి ఇవన్నీ కూరగాయలు తీసుకొని వచ్చాను. పిల్లలు తినడానికి పాప్కార్న్ కూడా తీసుకొచ్చాను. అక్కడైతే జీడిపప్పు అమ్ముతున్నారండి. ఇది 100 రూపీస్ అంట. అది ఎక్కువ తక్కువ మీరే కామెంట్ చేయండి. ఇంకా ఈ కూరగాయలన్నీ నేను ఫ్రిడ్జ్లో ఏ విధంగా సర్దుకుంటానో మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే స్టార్ట్ చేశానండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈ కాయగూరలన్నీ ఇలాంటి బ్యాగ్లో అయితే నేను సర్దుకుంటాను. ఒక బ్యాగ్లో 2 కూరగాయలు పట్టేటట్టు వేసుకుంటాను. ఇంకా అవన్నీ సర్దేసుకున్నానండి. ఆకుకూరలు వచ్చేసి ఆ చివర్లు ఉంటాయి కదా, ఆ చివర్లు అవి తీసేసి నేను న్యూస్ పేపర్లో అయితే పెట్టుకుంటానండి. న్యూస్ పేపర్లో పెట్టి కవర్లో పెట్టుకుంటే చాలా రోజులు నాకు ఉంటాయి అన్నమాట. నేనైతే అలాగే వాటిని పెడతాను. ఇక్కడైతే నేను 1 వీక్ సరిపడా కాయగూరలు అయితే తెచ్చుకొని మొత్తం అన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఈ విధంగా అయితే నేను కూరగాయలు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఫ్రిడ్జ్ని కూడా ఈ కూరగాయలు తెచ్చుకున్నప్పుడే క్లీన్ చేసేసుకుంటాను. ఆ బాస్కెట్ని క్లీన్ చేసుకొని వెంటనే సర్దేసుకుంటాను అనమాట. ఈ విధంగా న్యూస్ పేపర్లో కనుక మనం ఆకుకూరలు ఏమైనా పెట్టుకున్నాం అనుకోండి, చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. కొత్తిమీరని కూడా నేను ఈ విధంగానే పెడతానన్నమాట, అసలు పాడవదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, పాడవు త్వరగాన. చూసారా, ఈ విధంగా అయితే నేను వాటర్ ఏదైనా ఉన్నా కూడా ఆ న్యూస్ పేపర్స్ పీల్చేసుకుంటాయి అన్నమాట. అందుకే మనకి ఆకుకూర పాడవదు. ఇలాగ నేను కవర్లో అయితే పెట్టేసుకుంటానండి. ఇలాగా 1 2 3 డేస్లో నేను యూస్ చేసేస్తాను ఆకుకూరలు. ఎందుకంటే ఆకుకూరలు మరీ 1 వీక్ దాకా ఉంచము కదా. ఈ విధంగా నేను క్లీన్ చేసేసుకున్నానండి, మీకు చూపించడం మర్చిపోయాను. ఈ విధంగా సర్దేసుకుంటానన్నమాట. ఆ బ్యాగ్స్ని తీయడానికి కూడా చాలా సులువుగా ఉంటుంది. దేనికి దానికి సపరేట్గా చేసుకుంటాను. ఇంకా ఆకుకూరలు అయితే ఆ విధంగా ఒకే కవర్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అరటికాయల్ని నేను డైరెక్ట్గా పెట్టేసుకున్నాను. ఇంకా ఈ క్యాబేజీ బెండకాయలు ఉన్నాయి చూడండి, అవి లాస్ట్ వీక్వి మిగిలిపోయి బెండకాయలు వచ్చేసి ముదిరిపోయాయి అనమాట. అవి చారులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది చారు. ఇంకా అల్లాన్ని కూడా నేను డైరెక్ట్గానే పెట్టేసుకుంటున్నాను, ఈజీగా తీసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇంకా ఫ్రూట్ బాస్కెట్ని కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను కదా, పప్పాయ తీసుకున్నాను.
ఈ విధంగా క్లీన్ చేసేసుకున్న బాస్కెట్లో పపాయని పెట్టేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ ఒకటి తొక్కు తీయించేసానండి అప్పటికప్పుడు తినడానికి అని చెప్పేసి. అంతేనండి, నేను ఈ విధంగా అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపో.